A P M P Vijayasai రెడ్డిపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన Kalva Sujatha, Telangana Congress party official spokesperson ఆమె మనతో ఉన్నారు. ఎందుకని విజయసాయిరెడ్డిని టార్గెట్ చేశారనే విషయాలు నేరుగా తెలుసుకుందాం. సుజాత గారు, ఎందుకంటే ఏపీ ఎంపీ మీకేం అవసరం? ఆయన ఎందుకు మీరు టార్గెట్ చేశారు? ఆయన మీద ఎందుకు కేసు నమోదు చేశారు? కారణం ఏంటి? ఎక్కడ నొచ్చుకుంది కాంగ్రెస్ పార్టీ?
ఆయనను మేము టార్గెట్ చేయడం కాదు, అసలు ఆయన ఆయన గురించి మేము అణువు, ఆయన ఓషన్లో అణువులు అంటాడు. కాంగ్రెస్ అంటే సముద్రం, భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఉంది. నూట ముప్పై ఎనిమిదేళ్ల చరిత్ర ఉండే ప్రపంచం గుర్తించేటటువంటి పార్టీ మాది. ఇంత పెద్ద చరిత్ర ఏ రాజకీయ పార్టీకి లేదు. ముఖ్యంగా మేము మొత్తం దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కానీ వైఎస్ఆర్సీపీ అంటేనే ఒక రాష్ట్రంలో ఇప్పుడు జస్ట్ అధికారంలో ఉంది. ఇంకో నెల అయితే గవర్నమెంట్ డిజాల్వ్ అవుతుంది, రెండు నెలల తర్వాత అధికారంలోకి వస్తారో రారో కూడా తెలియదు. కేసీఆర్కి హెల్ప్ చేద్దామని అని అనుకున్నాడేమో నాకు తెలియదు, కానీ వాళ్ళు ఏ పన్నాగం పన్నిండ్రో మనకు అవసరం లేదు. కానీ వాళ్ళు దోకున్న గుంతలో వాళ్ళే పడ్డారు. కేవలం కూలిపోతుంది అన్న మాటకే మేము తీసుకొని పోయి కంప్లైంట్ ఇచ్చినాం. అంతే, అంతా అక్కడితో ఆగుతుంది అనుకోకండి. అంటే విజయసాయి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద ఏదన్నా దాని మీద ఏదన్నా మీరు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఆకాశం మీద ఉమ్మినట్టే కాంగ్రెస్ పార్టీ గురించి మీరు ఏదైనా తప్పుడుగా మాట్లాడితే అనేది ఒక్కసారి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి మీరు తీసుకురావాల్సినటువంటి నిధుల గురించి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ విభజనలో ఇచ్చినటువంటి హక్కుల గురించి కానీ మీరు ఏనాడు కొట్లాడినట్టు నాకు కనబడలేదు. ఇంకో విషయం, మీకు చాలా అసలు మీకు ఉన్నటువంటి అవకాశం జంతర్ మంతర్ దగ్గర కొట్లాడాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులను ఇస్తే మోదీకి మెడలోంచి స్పెషల్ స్టేటసే కానీ ప్రత్యేక హోదా కానీ తీసుకొని వస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయింది జంతర్ మంతర్ దగ్గర కొట్లాట?
ఇంతమంది ఎమ్మెల్యేలతో ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఒక ఎంపీ ఒక్కడే ఎలా కూల్చేయగలుగుతాడు?
కూల్చే దమ్ము ధైర్యము ఎవరికీ లేదు అసలుకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుంచుకోవాలి. కానీ ఆ మాట ఒక చట్టసభలో మాట్లాడితే ఎంత పెద్ద నేరమో ఒకసారి గుర్తుంచుకోవాలి. అసలు నిన్న అక్కడ ఉన్నటువంటి రాజ్యసభ చైర్మన్ కానివ్వండి, స్పీకర్ కానివ్వండి, ఎందుకు ముసిముసి నవ్వులతో ఆయన మాట్లాడినటువంటి మాటలకి ఎలాంటి కామెంట్ చేయకుండా, సస్పెండ్ చేయకుండా, కనీసం ఒక చిన్న చిన్నదంటే చిన్నది అది రికార్డులో నుంచి తొలగిస్తాము అనే మాట కూడా మాట్లాడలేదు. అది ఎంత పెద్ద తప్పుడు, ఒక ప్రభుత్వం కూలిపోతుంది అనడం ఒక ఆన్ రికార్డులో మాట్లాడడం ఎంత పెద్ద నేరం అది. అది గుర్తుంచుకుంటే చట్టసభలో కూర్చున్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సినటువంటి పని ఉండదు. మీకు మా మీద ఏమన్నా టార్గెట్ ఉంటే తేల్చుకుందాం రండి. కేసీఆర్ మీకు ఏమన్నా ఉంటే మీకు ఆల్రెడీ మీకు ఫండింగ్ వాళ్ళు చేస్తారు, వాళ్ళకి ఫండింగ్ మీరు చేస్తారు. ఇప్పుడు ఇద్దరూ కలిసి తెలంగాణలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేసే ప్రయత్నం.
ఎవరు ఎవరికి ఫండింగ్ చేస్తారు?
నేను ఇందాక నేను చెప్తున్నా కదా, ఆప్తమిత్రుడు అంటే బాల్యమిత్రుడు అనలేమేమో కానీ కేసీఆర్ వయసుకి జగన్మోహన్ రెడ్డి వయసుకి పెద్ద తేడా ఉంది. కానీ విజయ్ విజయసాయి రెడ్డికి మిత్రుడు అనుకోవచ్చు, ఎందుకంటే కొంచెం అటు ఇటు తేడా ఉన్నా కూడా వయసుతో మిత్రుడు అనుకోవచ్చు.
ఎవరు? కేసీఆర్.
కేసీఆర్ విజయసాయి రెడ్డి మధ్యలో రాయబారి అనుకుంటాను నేను. పాపం ఆయనతో మాట్లాడించి ఆయనని ఎక్కడ కాకుండా ఇరికించారు. ఆయన మీద కేసులు ఉన్నాయి, ఇప్పటికే ఎన్నో కేసులు ఉన్నటువంటి విజయసాయి రెడ్డి సతమతం అవుతున్నాడు. నిన్న నేను కేసు బుక్ చేశాను, ఒక చోటనే కాదు రెండు చోట్ల. మా ముఖ్యమంత్రి గారి నివాసం ఉన్నటువంటి జుబ్లీ హిల్స్ లో కూడా నేను కేసు బుక్ చేయడం జరిగింది. అంతేకాకుండా నేను నివాసం ఉంటున్నటువంటి బంజారాహిల్స్ పిఎస్ లో కూడా కేసు బుక్ చేయడం జరిగింది. దానికి ఎఫ్ఐఆర్ అవ్వాలి, యాక్చువల్ నిన్ననే అవ్వాలి, ఇంతవరకు నాకు ఇన్ఫర్మేషన్ రాలేదు. ఈ రోజు నేను డెఫినెట్గా అది ఎఫ్ఐఆర్ బుక్ అయ్యేంత వరకు మా తాప మా పని మేము చేస్తాం. ఆ తర్వాత ఈడీకి కూడా మేము కంప్లైంట్ చేస్తాం, ఆ తర్వాత సిబిఐ కూడా చేస్తాం. ఎందుకంటే ఆయన మాట్లాడినట్టు మాటను అంత ఈజీగా మేము తీసుకోవడానికి వీల్లేదు. లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డికి వెయ్యి కోట్ల ఫండింగ్ చేసిండు కేసీఆర్ అనేది మాకున్నటువంటి విశ్వసనీయ సమాచారము. అందరు ఆ నోట ఈ నోట మాట్లాడుకున్నటువంటి మాట. ఎందుకంటే తెలంగాణ ప్రజల సొమ్ముని కేసీఆర్ దోచుకొని ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం పేరెత్తితేనే విభజన కన్నా ముందు నూట తొంభై ఆరు తిట్లు తిట్టి ఆంధ్ర అంటే నీకు ఆంధ్ర ప్రజలే కోపమా, ఆంధ్ర నాయకులు ఇష్టమా, అంటే మీ ఇద్దరి అనుబంధం బాగుండాలి, మేము మేము కొట్టుకొని చావాలనా? మోడీ ముంగల పోయి మాత్రం మెడలోంచినటువంటి జగన్మోహన్ రెడ్డి తెల ఆంధ్ర రాష్ట్రానికి ఏం తెచ్చిండు? ప్రత్యేక హోదా తెచ్చిండా, లేకపోతే అప్పులు తీరినాయా? అక్కడి నుంచి కనీసం విశాఖ ఫ్యాక్టరీకి ఏమన్నా అదనంగా ఏమన్నా తీసుకొని వచ్చిండా, లేకపోతే ఒక రైల్వే కొత్త రైల్వే జోన్ని తీసుకొని వచ్చిండా, ఇంకేమన్నా అక్కడ ఆంధ్ర రాష్ట్రానికి ఏమన్నా చేయగలిగిండా? అదేమన్నా కొట్లాడాలి అవసరం ఉంటే నీకు ఎన్నిసార్లు అవకాశం వచ్చినా పార్లమెంట్లో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేసే అవకాశం ఈ స్పెషల్ స్టేటస్ మీదనో లేకపోతే గతంలో విభజన చట్టంలో ఇచ్చినటువంటివి ఎన్నో విషయాలని మీరు పొందుపరిచినటువంటి విషయాలను మీరు కొట్లాడి నిధులు తెచ్చుకునే అవకాశం ఉన్నా కూడా ఈ గత ఐదు సంవత్సరాలలో పది పద్నాలుగు సార్లు అవకాశం వచ్చినా మీరు ఏనాడు మాట్లాడలేదు.
కేసీఆర్ ఎందుకు ఇస్తాడు వెయ్యి కోట్లు జగన్మోహన్ రెడ్డికి? ఏం అవసరం?
ఎందుకు ఏడు మిత్రులు అన్నాక ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు చాలా ఉంటాయి కదా. అప్పుడు కొత్తగా అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి అనుభవం జగన్మోహన్ రెడ్డికి లేదు కాబట్టి ఫండింగ్ కావాలి, ఇచ్చిండు. ఆయన ఆస్తులు అప్పటికే కోట్ల చుట్టూ వేలాడుతూ నానా ఇబ్బందులు పడుతున్నాడు, వేల కోట్లు లక్షల కోట్ల కేసుల్లో చిక్కుకున్నాడు. అప్పటికప్పుడు డబ్బు కావాలి అని అంటే మరి ఆప్తమిత్రుడైన కేసీఆర్ కాక ఇంకెవరైనా నిన్ను అడిగితే నువ్వు ఇస్తావా, నన్ను అడిగితే నేను ఇస్తాను. మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడులో ఇక బాగా అప్పులు చేసి సంపాదించేసిండు కదా జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్కి ఫండింగ్ చేసిండు.
ఎంత చేశాడు కేసీఆర్ ఫండ్?
అది ఎంత చేసిండు అనేది తెలుస్తుంది. ఇప్పుడు రెండు నెలలే అయింది కదా గవర్నమెంట్ వచ్చి, మేము అన్ని తెలుస్తాం. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర నాయకుల పెత్తనం చెలాయిస్తేనే రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా భయం పుట్టుకుంటుంది అని అనుకుంటున్నటువంటి వీళ్ళిద్దరికీ అసలు ఐదు మంది పాండవులను కలిసి వంద మంది కౌరవులను ఓడగొట్టినాం మేము. వంద మంది, మీరు అటు పక్కన వంద మంది కౌరవులు అంటే నూట మూడు స్థానాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ని ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి మేము, అంటే శ్రీకృష్ణుడి స్థానంలో రేవంత్ రెడ్డి గారు ఐదు మంది పాండవులు అని అంటే ఐదు మంది ఎమ్మెల్యేలు మేముండి మీతో యుద్ధం చేసినాం.
అంటే ఆనాటి ఉద్యమం
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా?
ఏం డిమాండ్ ఏం డిమాండ్ లేదు, వెళ్తాం అంటే
విజయసాయిరెడ్డి వ్యాఖ్యల మీద మీరు సిబిఐకి ఎందుకు, సిబిఐ విచారణ ఎందుకు, ఈడీ విచారణ ఎందుకు, ఇవన్నీ ఎందుకు డిమాండ్ చేస్తున్నారు?
అదే చెప్తున్నా, దీని వెనకాల రహస్యం ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని అనుమానం మాకు. కాబట్టి దీని మీద విచారణ జరగాలి, ఎవరి చేతుల్లో నుంచి ఎక్కడెక్కడ మారుతున్నాయి ఈ డబ్బులు అనేది తెలవాలి. అయితే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి నిన్న నాకు తెలిసిన సమాచారం ఏంటంటే కేసీఆర్ కూడా కొంచెం కష్టాల్లో ఉన్నాడు. ఎక్కడికక్కడ మొన్న ఎన్నికల్లో డబ్బులు పెట్టి అంటే లేవు అనుకోకండి, చాలా డబ్బు ఉన్నది, కానీ ఆస్తుల రూపంలో అక్కడక్కడక్కడ దాచిపెట్టిండు. ప్రభుత్వము ఇప్పుడు ఇమీడియట్గా అటాక్ చేస్తుంది కాబట్టి ఆ డబ్బులు బయట నుంచే రావాలి. కాబట్టి ఆ విధంగా ఏమన్నా జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్ ఫండ్ రేపు పొద్దున కాపాడుకోవడానికి, జగన్మోహన్ రెడ్డిని మళ్ళోసారి గెలిపించడానికి అక్కడక్కడ ఉన్నటువంటి ఆస్తులు తాకట్టు పెట్టి జగన్మోహన్ రెడ్డికి ఫండింగ్, లేకపోతే ఇద్దరి మధ్యలో ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఆస్తులు ఎవరికైనా కుదువకు పెట్టేసి ఇద్దరూ కలిసి ఎన్నికలకు పోతారా, లేదు అని అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఎవరన్నా డబ్బు రా రాయబారం చేశారు. ఇవన్నీ చాలా అనుమానాలు. ఏ విధంగా అసలు ఒక బాధ్యత గల కలిగినటువంటి ఒక పార్లమెంటు సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు నిండు సభలో నిలబడి ప్రభుత్వం కూలిపోతుంది అన్నప్పుడు అది దిల్మే అయితే బాహరాత లోపల ఉంది కాబట్టి బయటకు వచ్చింది అది. లేకపోతే ఎందుకు మాట్లాడతావు, నీకు తెలీదా అది తప్పు మాట? నేను మాట్లాడిన తర్వాత డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని టార్గెట్ చేస్తుంది, డెఫినెట్గా దీన్ని ప్రశ్నిస్తుంది, డెఫినెట్గా దీన్ని కేసు పెడుతుంది అని నీకు తెలియదు. తెలిసే చేసినావంటే డెఫినెట్గా అది ఆలోచన ఉండట్టే, ఇది క్రిమినల్ మైండ్ ఉన్నట్టే. కాబట్టి మేము పార్లమెంట్
ఇవే మాటలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా గెలిచిన తర్వాత కొద్ది రోజుల్లోనే వాళ్ళు కూడా మాట్లాడారు. మరి వాళ్ళ మీద కేసులు పెట్టారా? దాన్ని ఎంతవరకు తీసుకెళ్లారు?
రోడ్డు మీద పోతుంటే కుక్కలు మస్తు ఒలురుతాయి, దానికి ఆన్సర్ మేము చెప్తామండి. అవి ఒడుతూనే ఉన్నాయి ఆల్రెడీ. కడియం శ్రీహరి కానీ, ఈయన పేరు ఏంది, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కానీ, ఇద్దరి మీద మేము కేసులు పెట్టడం జరిగింది. ఇక రోజు కేసులు పెడుతుంటే రోజు ఒలుతున్నారు. ఇక మేము ఆ పనిలో పడితే ప్రజాపాలన మర్చిపోతాం కాబట్టి ఒలనీయండి. కానీ ఇది చట్టసభలో కూర్చొని మాట్లాడినటువంటి విషయం. బయట రోడ్డు మీద కుక్కలు మస్తు ఒలుతుంటాయి, ఆ కుక్కల విషయం మేము పట్టించుకోవట్లేదు. కానీ చట్టసభలో కూర్చొని మాట్లాడినటువంటి విషయం చాలా సీరియస్. ప్రభుత్వం కూలిపోతుంది అని అని వాళ్ళన్నా మేము నిన్న కేసు పెట్టినా ఇంతవరకు బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా స్పందించకపోవడం ఏ దేనికి అనుమానాలు తావిస్తుంది చెప్పండి. సరే, ఒకవేళ వైఎస్ఆర్సీపీ అన్నది మాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు వీళ్ళకి ఎందుకు అన్నారో వాళ్ళకేం సంబంధమో అని మీరు అనుకుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేరు ఇక్కడ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు పోటీ చేసే వాళ్ళు కూడా లేరు, గతంలో లేరు, ఇప్పుడు లేరు. వాళ్ళకేం సంబంధం తెలంగాణలో అన్నారు? పోనీ బీజేపీకి ఎనిమిది స్థానాలే ఉన్నాయి, బీజేపీకి ఏమన్నా మేలు చేయాలన్నా బీజేపీ మా ప్రభుత్వాన్ని కూల్చేస్తే వాళ్ళు వాళ్ళు మా ప్రభుత్వం నుంచి ఐదు మంది పది మంది ఎమ్మెల్యేలను తీసుకుపోతే ఒకవేళ బీజేపీ ప్రభుత్వం అయితే ఏర్పడదు కదా ఇక్కడ. పోనీ ఎంఐఎంకి మీరు సపోర్ట్ చేస్తారంటే వాళ్ళకు ఉన్నాయి ఏడు స్థానాలు, ఏడు స్థానాలు అంటే మా మాకు యాభై ఐదు స్థానాలను మీరు కూల్చారు అంటే యాభై ఐదు మందిని మీరు పట్టుకపోగలుగుతారా ప్రభుత్వాన్ని కూల్చారు అంటే? ఇవి రెండు సాధ్యం కాకపోతే మిగిలిందల్లా ఎవరు బెనిఫిటర్ బెనిఫిషియర్ ఎవరు ఇక్కడ? ముప్పై తొమ్మిది స్థానాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ఏ కదా. కాబట్టి బీఆర్ఎస్, బీజేపీ, వైఎస్ఆర్సీపీ ముగ్గురు కలిసి ఆడినటువంటి డ్రామాలో భాగమే రేరా డైరెక్టర్లు, రేరా చైర్మన్లు, అంతేకాకుండా టీఎస్పీఎస్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, సివిల్ సప్లైలో జరిగినటువంటి అప్పులు అక్రమాలు, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, ఇలా ఒకటా రెండా తీసుకుంటూ తీసుకుంటూ పోతే ఆ పాముల పుట్టలో నుంచి పుట్టలో నుంచి చీమలు వచ్చినట్టు వస్తున్నాయి వీళ్ళు చేసినటువంటి మోసాలు. ఇవన్నీ మేము చూపించాలి కదా. ఈ పదేళ్లలో మోదీ ప్రభుత్వానికి మీరు ఎన్నిసార్లు ప్రశ్నించారు ఆంధ్రప్రదేశ్ గురించి? మరి అదెందుకు మీరు పదేళ్లలో చేయనటువంటి డబ్ల్యూ డెవలప్మెంట్ని గత ప్రభుత్వం మీద మీరు ఏడ్చి ప్రభుత్వం బాగాలేకుండా అంటారు. ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అని ఎందుకు వస్తుంది మీ నోట్లో నుంచి? పూర్తి మెజార్టీ ఇచ్చి తెలంగాణ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి గతంలో రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్కి అరవై రెండు స్థానాలే వచ్చినాయి. కానీ కాంగ్రెస్ ఏనాడు కూడా ఆ రోజు టీడీపీ కాంగ్రెస్ కలిపితేనే యాభై సీట్లు ఉండే, నలభై ఐదు సీట్లు ఉండే. కానీ మేమిద్దరం కూడా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాం ఇంకో ఐదు మందిని లాక్కొని అని మేము అనలేదు ఏనాడు కూడా. మా నాయకుల్ని మీరు లాక్కొని ఆ రోజు మీకు అరవై రెండు అరవై రెండు మెజార్టీ ఇచ్చినా కూడా మా వాళ్ళని టీడీపీ వాళ్ళని మొత్తం లాక్కొని అక్కడ మంత్రి పదవులను ఇచ్చారు. కానీ మేము ఏనాడు కూడా ఆ ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా మీ ప్రభుత్వాన్ని కూలుస్తాము అనేది నీ వయసుని గౌరవించి నేను బూతులు తిట్టకపో తిట్టలేకపోతున్నా. నువ్వు గతంలో కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి హయాంలో మీ ముఖ్యమంత్రి గారు మా రాజశేఖర్ రెడ్డి కొడుకు అయినా ఇంకా నేను ఏమనలేకపోతున్నా, ఆయన మీద ఉన్నటువంటి గౌరవాన్ని కాపాడుకుంటారు అని అనలేకపోతున్నా. కానీ అది అదే, ఇది ఇదే. రాజకీయంగా మీరు గనక మమ్మల్ని కొంచెం కెలికే ప్రయత్నం చేస్తే మీ కథ ఏందో మేము బయట పెడతాం, అన్నీ చూపిస్తాం.
కేసీఆర్ పరిపాలన అలా లేదు కాబట్టి రివర్స్ అటాక్ మీది.
నేను గుర్తు చేయదలుచుకున్నా, కరోనా సమయంలో తెలంగాణ ప్రజలు రైతులు పండించినటువంటి వడ్ల విషయంలో కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు, కేంద్ర మంత్రిని పట్టుకొని అక్కడ నేను ఆ పార్టీ ఈ పార్టీ అనను, ఒక వ్యక్తికి వ్యక్తికి ఉన్నటువంటి హోదాని కనీసం గౌరవం ఇయ్యనటువంటి నువ్వు నువ్వు కూడా ఆ రోజు ముఖ్యమంత్రివి. నువ్వు ఒక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని రండగాడు అని తిట్టిను. మరి అప్పుడే ఇదే బాల్క అసలు ఆ పిచ్చోడు నోటి మీద నాలుక మీద కూడా అట్లాంటి మాట తీయడం, నాకు ఆడి పేరు ఉచ్చరించడం కూడా నాకు ఇష్టం లేకున్నా కూడా మీరు మా నాయకుడిని మా ముఖ్యమంత్రిని తిట్టారు కాబట్టి నేను ఉచ్చరించాల్సి వస్తుంది. నేను అడుగుతున్నా, మరి ఆనాడు పక్కలా కూర్చొని మీరు కూడా ప్రెస్ మీట్లలో ఉన్నారు కదా, మరి అదే చెప్పు లేపి దన్నను కొట్టాల్సింది. ఇదే నేను బాల్క సుమన్ అడుగుతున్నా, ఎవరైతే ఏంది మానవత్వం కదా మీకు ముఖ్యం కావాల్సింది, మరి ఎందుకు కొట్టలేదు? ఈరోజు మా ముఖ్యమంత్రి గారి మీద చెప్పులు లేపుతావు నువ్వు. ఆ రోజు రండా అన్నప్పుడు ఈ ఈ మానవత్వ విలువలు ఎక్కడ పోయినాయి? నీకే భాషలో చెప్తే అర్థమవుతుందో అదే భాషలో చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. మరి ఆయన రండా అని ఉచ్చరించి అదే పదాలు ఒక్క ఒక్క ప్రెస్ మీట్ ఒక్క గంటలో వంద తిట్లు తిట్టినటువంటి గత ముఖ్యమంత్రిని ఎవరు మాట్లాడలేకపోయినారు, అడగలేకపోయినారు. కాబట్టి అసలు నిజంగా చెప్పాలనంటే ఆ భాషలో మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా రేవంత్ రెడ్డి గారికి లేకుండే, మా ముఖ్యమంత్రి గారికి లేకుండే. కానీ ఎందుకు అనాల్సి వచ్చిందో నేను ఒక మాట చెప్తున్నా. నిన్న వాళ్ళకి రోషం వచ్చింది కూడా ఎందుకో చెప్తున్నాను. ఇవన్నీ టార్గెట్ చేసి ఆల్రెడీ లోపల మనసులో కసి నింపుకొని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే హైదరాబాద్లో వాళ్ళకి సంబంధించిన ఆస్తులు భూములు ఉన్నాయి, రేవంత్ రెడ్డి వల్ల మాకు ఎలాంటి ఉపయోగం ఉండదు, సాధ్యం కాదు, మా ఆస్తులన్నీ నష్టపోతాను, రకరకాల బాధలు, ఆలోచనలు, ఆవేశము, ప్రెస్టేషన్ ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి వర్గానికి, నేను కాదన్ను, పాపం బాధలో ఉన్నారు, నేను కాదనలేను. కానీ ఎన్నికలకు ఒక్కరోజు అంటే ఒక్కరోజు ముందు నాగార్జున సాగర్ పూర్తి భాగం తెలంగాణలో ఉంది. ఆ రాత్రికి రాత్రి పోలీసు వాళ్ళని రెండు వందల మందికి పైగా పోలీసు వాళ్ళని పంపించి ఆడ మీరు ఆక్రమించే ప్రయత్నం చేస్తే మరి రెండో ముఖ్యమంత్రి అనకపోతే ఏమంటారు? చేతులు కట్టుకొని కూర్చుంటా. ఒక్క స్టేట్మెంట్ ఇచ్చినావా నువ్వు? ఎన్నికలకు ఒక్క రోజు ముందు నువ్వు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, కనీసం ఒక సామాన్య మానవుడన్నా దాని మీద స్పందించారు. నువ్వు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? నువ్వు మాట్లాడకపోవటంలో అంతరార్థం అర్థమైంది ఏంటి? మీరిద్దరు కలిసి లోపాయికార ఒప్పందం వల్లనే తెలంగాణలో ఏదో లబ్ధి పొందాం, ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ క్రియేట్ చేస్తాం నాగార్జున సాగర్ మీద అనుకున్నాం. తెలంగాణ ప్రజల్ని పిచ్చి పిచ్చిగా ఏదో నువ్వు తప్పుడు అర్థం చేసుకొని మా మీద ఏదో రుద్దే ప్రయత్నం చేస్తే ఈరోజు ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం చూస్తూ ఉపేక్షించదు. డెఫినెట్గా దీని మీద చర్యలు ఉంటాయి. దీని వెనకాల రహస్యాల్ని ఛేదిస్తాం. దీని వెనకాల ఉన్నటువంటి అనుమానాలు మేము మిగతా అంటే వివిధ రకాల సంస్థలు ఉన్నాయి కదా, ఇన్వెస్టిగేషన్ సంస్థల ముందు తీసుకెళ్తాం డెఫినెట్గా.
Thank you Sujatha గారు. మొత్తానికైతే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి మీద మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీలు బయట పెట్టే వరకు వదిలేది లేదు. విజయసాయిరెడ్డి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకునే వరకు పోరాడుతూ ఉంటున్నారు కాల్వ సుజాత. శేష ABP Desam, హైదరాబాద్.